हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర పొట్టేలు అనేటివి రైతు అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, మన ఛానల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయవచ్చు. సో ఇక్కడ కనిపించే వీడియోలో మనకు పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి. పన్నెండు నుంచి ఇరవై కేజీల బరువుతోటి ఉన్నాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ సూర్యాపేట జిల్లా గుండెపూరి విలేజ్ రూపాల్ తాండా నుంచి ఈ మొత్తం ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఈ ధర విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై వేలుగా జత అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర రెండు నెంబర్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్కి కాల్ చేయండి. ये पूरा थर्टी एट नंबर है भाई। लाइव वेट बारह से बीस केजी का वजन है और इनका दाम आके अट्ठारह से बीस केजी का आस्किंग प्राइस बता रहे हैं भाई। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, इस नंबर पर कॉल करो। बार्गेन तो चलता रहता है।